Praise the Lord everyone. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనంలో గమనిస్తే, నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడైయుండును. నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృపను చూపక మానను. మరి దేవుడిచ్చిన ఈ వాగ్దానము ఈ నెలంతా నీ యొక్క బ్రతుకులో ఇది నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈ నెలంతా ఆయన దిన దీవెనల చేత మరి ప్రతిరోజు ఆయన కృప తోడై ఉండి నిన్ను ఈ నెలంతా నడిపించును గాక. వింటున్న వారి పట్ల, మరి దాన్ని నమ్ముతున్న వారి పట్ల ఆయన కృప నిరంతరము ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. మరి బలహీనమైన సమయంలో కృప బలపరచడానికి సిద్ధంగా ఉంది. మరి బలవంతుడు కమ్ము అని కృప సెలవిస్తుంది. మరి మనము కృంగిన వేళలో ప్రతి పరిస్థితుల్లో దేవుడు మాట్లాడి కృపను చూపించి మరి ఖచ్చితంగా వారి విషయాలని గమనిస్తూ ఇదిగో ఆయన దీవిస్తూ ముందుకు నడిపిస్తున్న దేవుడు. మరి దావీదుకి మరి ఆయన చేసిన నేరమును బట్టి, పాపమును బట్టి మరి మందిరం కట్టలేని పరిస్థితుల్లో మరి కొన్ని విషయాలను బోధిస్తూ కుమారుని ద్వారా కట్టిస్తానని సెలవిస్తూ మరి కుమారునికి ఏ విధంగా తోడై ఉంటానని సెలవిస్తున్న దేవుడు. మరి కుమారునికి ఏ విధంగా సెలవిస్తున్నాడంటే, నేను ఇతరులకి నా పితరులకి చూపిన కృప అదే రీతిగా కుమారుడైన సొలొమోనుకి చూపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్న దేవుడు. మరి వింటున్న వారి పట్ల మరి ఈ కృప పితరులకి దేవుడు తోడుగా ఏ విధంగా అయితే ఉన్నాడో మనకి అదే రీతిగా దేవుని కృప తోడై ఉందని మనము విశ్వసించాలి. మరి అనాది కాలం నుండి అబ్రహాం జీవితంలో మానక దేవుడు ఆయన జీవితాల్లో అనేకమైన అద్భుతాలు చేసిన దేవుడు. అదే కృప, అదే దేవుని యొక్క అద్భుతమైన దయ, ఆయన వాత్సల్యత, ఆయన సంపూర్ణత. ఆయన సంపూర్ణంగా చేయాలని ఇష్టపడతాడంట. కృపలో ఎప్పుడు సంపూర్ణత ఉంది. మధ్యలో పిలుచుకొని మధ్యలో వదిలేసే దేవుడు కాదు ఆయన. మరి అందుకనే దావీదుని ఎప్పుడైతే రాజుగా అభిషేకించి దీవించడం జరిగిందో ఆయనను ఎక్కడా మధ్యలో వదిలేయలేదు. ఆయనని చివరి వరకు మరి మంచి రాజుగా కొనసాగించి మధ్యలో మరి ఆయనలో బలహీనతలను బట్టో పాపమును బట్టో మరి కృంగిన వేళలో మళ్ళీ దేవుని వైపు మరలిన ఆ క్షణం నుంచి మళ్ళీ అదే కృప ఆయన మీదికి రావడం జరిగింది. మరి ఆ కృపని బహుబలంగా విస్తారంగా దేవుడు ఇవ్వడం జరిగింది. మరి కుమారుడి పట్ల కూడా మళ్ళీ ఆయనతో వాగ్దానం చేస్తున్న దేవుడు, నేను కృప చూపక మానను, నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడై. మరి తండ్రికి కుమారునికి కలిగి ఉన్న నిబంధన లేకపోతే బంధుత్వం లేకపోతే రక్త సంబంధం ఏ విధంగా అయితే ఉంటుందో అదే రీతిగా దేవునికి నీకు నాకు మరి దేవునితో ఉండిన నిబంధన అలాంటిది. మరి ఖచ్చితంగా మరి ఈ నెలంతా నువ్వు అనేకమైన విషయాల్లో దీవించబడతావని, ఆశీర్వదించబడతావని, నీవు దాటించగలుగుతావని, నీ శోధనలు శ్రమలు ఎంతగైతే ఉన్నాయో వాటన్నిటిని జయిస్తావని, మరి పితరులకు చూపిన కృపనే, అబ్రహాం ఇస్సాకు యాకోబునకు చూపిన కృపనే, అదే కృప నీకు నాకు తోడైందని నేను విశ్వసిస్తున్నాను. ఖచ్చితంగా నీకు కృప తోడై ఉంటుంది, నీ పిల్లలకి తోడై ఉంటుంది. చాలా విషయాల్లో నిరంతరం ఉంటుందంట, నిత్యము ఉంటుందంట కృప. మరి తొలగిపోదు అని చెప్తుంది. మరి బహుగా ఉందంట కృప, మరి అత్యధికమైన కృప ఉందంట. వీటన్నిటినీ మనము పొందుకోవాలని వాక్యం సెలవిస్తుంది. వీటన్నిటినీ మనము మన ప్రతి బలహీనమైన సమయాల్లో మరి దేవుని దగ్గరికి వచ్చి దేవుని మాటలు వింటూ, దేవుని వాక్యం చేత బలపరచబడుతూ, మరి ఆయన కృపని ఆస్వాదిస్తూ ఆ కృపలో మనం ఉండునట్లుగా దేవుడు చేయునుగాక. మరి అనేకులు స్వస్థతగా దేవుని కృపను పొందుకున్నారు. ఆ స్వస్థత పొందుకోవడానికి గల కారణాలు కూడా దేవుని కృప తోడై ఉంది. మరి నీ విషయంలో కూడా దేవుడు అత్యధికమైన కృపచేత మరి స్వస్థతనిచ్చునుగాక. ఆయన కృపచేత ఇదిగో మళ్ళీ నువ్వు విడుదల నందునుగాక. మానక నీ ఎడల కృప చూపదను అని సెలవిస్తున్న దేవుడు. మరి అబ్రహాం విషయంలో పిల్లల్ని ఆపివేయక కృప చూపించి పిల్లల్ని ఇచ్చిన దేవుడు కదా. దేవుడు ఏదైనా సరే నీ జీవితాల్లో ఎక్కడ ఆపకుండా మానక ఆయన ఖచ్చితంగా కృపగలిగిన దేవుడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన నీ కొరకు రక్తం కార్చిన దేవుడు, ఆయన సమస్తాన్ని నీ కొరకు చేసే దేవుడు. అందుకే మానక నీ ఎడల నేను కృప చూపించదను, ఎందుకనగా నీవు నా కుమారుడవు, నువ్వు నా సొత్తు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదిగో మరి వింటున్న మరి ఈ జనులని, మరి వింటున్న నిన్ను ఇదిగో ఖచ్చితంగా ఆయన కృపకి పాత్రుడుగా అమర్చునుగాక. ఆమెన్. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమెన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో వింటున్న వీరి పట్ల ఇదిగో గత నెలంతా కాచి కాపాడిన రీతిగానే ఇంకా ఈ నెలలో కూడా ఇదిగో మానక నీ కృప చూపుతూ అయ్యా వింటున్న వారి పట్ల, వారి కుటుంబం పట్ల, వారి ఉద్యోగాల పట్ల, వారి పరిస్థితుల పట్ల, వారి ఆరోగ్యం పట్ల నీ కృప చూపుతూ ఇంకా మహిమతో, ఆరోగ్యముతో, బలముతో, సమృద్ధితో, సమాధానంతో, సంతోషముతో, పరిశుద్ధతతో, నీతి న్యాయాలతో వారి జీవితాలను నడిపించి మీరు మహిమ పొందండి అయ్యా. అయ్యా నీ కార్యాలు జరిగిస్తూ ఈ నెలంతా వారి ఉద్యోగాల్లో, రాకపోకల్లో ఇదిగో మరి ప్రభు అనేకుల చుట్టూ, ఇదిగో మరి విశ్వాసులందరి చుట్టూ అయ్యా మరి ముఖ్యంగా సేవకుల చుట్టూ నీ కృప కాపుదల కాస్తూ భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. వారి యొక్క సమస్త విషయాల్లో ఈ నెలకు కావాల్సిన ప్రతి అవసరత అయ్యా ఇదిగో వారి చదువులకు కానీ, ఉద్యోగాలకు కానీ, ఇంటికి కానీ, ఇంటి పరిస్థితులకు కానీ, అయ్యా హాస్పిటల్ నిమిత్తమే కానీ, అయ్యా ఎన్ని విషయాల్లో వారికి డబ్బు, ఆరోగ్యము, బలము ఎంత అవసరత అవుతుందో నీ కృప మహదైశ్వర్యమున చొప్పున బట్టి ఇదిగో అది వారికి అనుగ్రహించబడును గాక. నీ కృపచేత వారికి సమస్తము దొరుకును గాక. ఎందుకనగా ఇదిగో నీ కుమారునికి ఏది కొదవగా చేయలేదు ఇదిగో సొలొమోనికి. అలాగన శాశ్వతమైన కృపచేత పోషిస్తూ, ఆశీర్వదిస్తూ, అన్ని విధాలుగా ఫలింపజేస్తూ విస్తరింపజేయమని సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకున్నాము తండ్రి. Amen. God bless you.